Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, ఈరోజు 11వ తారీఖు 9వ నెల 2024. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే, సో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి ఏమి ఇష్టం అండి? బిర్యానీ. మంచి టేస్టీగా ఉండే బిర్యానీ ఇష్టం కదా. సో మంచి టేస్టీగా ఉండే బిర్యానీ మనకి కువైట్లో దొరకబోతుంది. సో ఫింటాస్లో block number 2, street number 8, building number 14లో మన తెలుగువారి హోటల్ ఓపెన్ కాబోతుంది ఈ మంత్ లాస్ట్కి అనమాట. అయితే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. టిఫిన్ మాస్టరు, బిర్యానీ మాస్టర్ కావాలంటే అండి ఇక్కడ. సో ఎవరికైనా కువైట్లో ఉన్న వాళ్ళకి ఈ రెండు కేటగిరీ ఉద్యోగాలు కావాలంటే డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో మరిన్ని వివరాలు త్వరలో తెలియజేస్తాను. నెక్స్ట్, ఒక మిత్రుడు మాల్యాకి, కువైట్ మాల్యాకి సెలవుకు వెళ్ళి రిటర్న్ వచ్చే టైంలో ఒక ట్యాక్సీలో వచ్చాడండి. సో ఆ ట్యాక్సీ నడిపే వ్యక్తి నరసాపురం చెందిన వ్యక్తి అనమాట. సో అతను ట్యాక్సీలో ఇతని యొక్క బ్యాగ్ మర్చిపోయాడంట, బ్యాక్ సైడ్ సీట్లో పెట్టేసి. సో ఆ బ్యాగ్లో కొంచెం విలువైన వస్తువులు ఉన్నాయంటండి. ఒకవేళ ఆ డ్రైవ్ చేసిన మిత్రుడు మన న్యూస్ చూస్తే కనుక, సో డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అందులో డబ్బులు కూడా ఉన్నాయి. అది చీటీ కట్టాల్సిన డబ్బులు అంటే పాపం చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఓకే, నెక్స్ట్ ఆన్లైన్ ద్వారా స్కామ్ చేస్తూ, మోసాలు చేస్తూ, బ్లాక్మెయిల్ చేస్తున్న కొందరు అరబ్ నేషనల్స్ని డిపోర్ట్ చేశారు కువైట్ నుండి. నెక్స్ట్ సెప్టెంబర్ 15వ తారీఖున బ్యాంకులన్నీ క్లోజ్లో ఉంటాయి. కారణం తెలుసు కదా, ప్రాఫెట్ మహమ్మద్ బర్త్డే రోజు మన గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టర్లో కూడా సెలవులు కూడా ఇస్తారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే టేస్టీ హోటల్, ఇది టేస్టీ హోటల్ ఎక్కడ ఉందంటే హల్ హసా హుఫూఫ్లో ఉందండి. ఈ హోటల్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మన తెలుగువారి హోటల్ ఇది, ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఇడ్లీ, దోశ, పరోటా, చపాతీ లాంటి బిర్యానీ చేసే ఈ మాస్టర్లు ఎవరైతే ఉన్నారో వంట మాస్టర్లు, వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మంచి శాలరీ కూడా ఇస్తారని చెప్పి వారు తెలియజేశారు. డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి లోకల్లో ఉన్నవాళ్ళు. సో నెక్స్ట్, వారం రోజులు, నార్మల్గా వారానికి 7 రోజులు, అందులో మనం 6 రోజులు పనిచేస్తాం, జుమ్మా రోజు సెలవు తీసుకుంటాం. ఇది కామన్గా జరిగేది మనకు సౌదీలో. అయితే ఇప్పుడు సౌదీ గవర్నమెంటు యూఏఈలో ఎలాగా 6 డేస్, అది యూఏఈలో 5 డేస్ అనుకుంటా వర్కింగ్ అవర్స్, 2 డేస్ హాలిడే పెడుతున్నారు కదా. సో ఇలా కాకుండా దీనికన్నా ఒక అడుగు ముందు వేయాలని చెప్పి 4 డేస్, ఓన్లీ 4 డేస్ మాత్రమే వీక్లో వర్కింగ్ అవర్స్ ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నారు. సో మరి ఇది ఆమోదిస్తే సౌదీలో ఇంకా 4 డేస్ వర్కింగ్ అవర్స్ అనమాట. ఓకే, నెక్స్ట్ యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే జాబీ ఏవియేషన్ కంపెనీ ఆధ్వర్యంలో యూఏలో ఎయిర్ ట్యాక్సీలో నడుపుతారండి. సో సర్టిఫికేషన్ అంతా పూర్తవుతుంది, త్వరలో మనకి ఎయిర్ ట్యాక్సీలు గాల్లో ఎగరడం ప్రారంభిస్తారు. నెక్స్ట్ అబుదాబిలో పెళ్లి చేసుకుంటే మగవారికి జన్యు పరీక్షలు చేయాలని చెప్పి కొత్త రూల్ పెట్టింది గవర్నమెంటు. అక్టోబర్ 1 నుండి ఈ రూల్ ప్రారంభమవుతుంది అనమాట. ఆల్రెడీ 800 మంది పెళ్లికి ముందు టెస్ట్ చేసుకోగా 450 మంది మాత్రమే పాస్ అయ్యారు, మిగిలినందరూ ఫెయిల్. సో వీళ్ళంటే వీళ్ళు చాలా రకమైన వెహికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మన బాడీలోని వీళ్ళకి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే పుట్టబోయే పిల్లల్లో దృష్టి సంబంధించిన సమస్యలు కానీ, వినికిడికి సంబంధించిన సమస్యలు కానీ, రక్తం గడ్డకట్టడం కానీ, అవయవ అంగవైకల్యం కానీ, నెక్స్ట్ మూర్ఛ వ్యాధులు కానీ, హార్మోన్స్ సరిగా వాళ్ళకి ఇంబ్యాలెన్స్ కానీ, ఇటువంటి సమస్యలు వస్తాయి. ఆల్రెడీ ఈ విధంగా పుడుతున్న పిల్లల యొక్క కంప్లైంట్లు చాలా రేజ్ అవుతున్నాయంటే అబుదాబిలో. అందువల్ల ఎవరైతే పెళ్లి చేసుకుంటున్నారో వాళ్ళకి జన్యు పరీక్షలు కంపల్సరీ చేయించుకోవాలంట. సో నెక్స్ట్ యూఏఈలో ఐఫోన్ ఫేవర్ బాగా ఎక్కువైపోయిందని కొత్త ఫోన్ రిలీజ్ అయిపోతుంది కదా ఆల్రెడీ యూఏఈలో ఫస్ట్ లాంచ్ చేసింది యూఏఈలోనే. అయితే ఐఫోన్ 16 3,399 దిరమ్స్, ఐఫోన్ 16 ప్లస్ 3,799 dirhams, iPhone 16 pro అయితే 5,000 దిరమ్స్ పైనే ఉందండి. సో వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఆర్ఓపి కురుం క్యాంప్లో 13వ తారీఖున అన్న సమారాధన జరుగుతుంది వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా. అక్కడికే మన తెలుగు వారందరూ ఆహ్వానితులే. నెక్స్ట్ ఈ హెల్త్ కోసం ప్రత్యేకంగా వామన్లో ఓన్లీ హెల్త్ కోసం హమ్దాన్ సిటీ నిర్మించబోతున్నారు. 1.3 మిలియన్ రియల్ వీళ్ళు స్పెండ్ చేసి ఈ సిటీ నిర్మించబోతున్నారు. ఇక్కడ అన్ని రకాల మెడికల్ సదుపాయాలు, అన్ని రకాల ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ చేస్తారు ఒకే ఒక ఏరియాలో అనమాట. సో ఇది బిడ్ కూడా దాఖలు చేశారు నిర్మించడానికి. నెక్స్ట్ అరబిక్లోను ఇంగ్లీష్లోను మీ ఫోన్లో మెసేజ్ వస్తాయి, మీ సిమ్ బ్లాక్ అయిపోయింది, మీకు లాటరీ తగిలింది, రకరకాల ప్రాబ్లమ్స్ అనమాట. అయితే ఆ లింక్ని క్లిక్ చేసి చాలా మిత్రులు తన డబ్బుల్ని కోల్పోతున్నారు, లాస్ అయిపోతున్నారు. గవర్నమెంట్ వారు ఆరోపి అధికారులు హెచ్చరించారు. సో అటువంటి లింక్లు క్లిక్ చేయొద్దు, మినిస్టర్ వాళ్ళు ఎవరు కూడా మెసేజ్లు పంపరని చెప్పి. సో బహ్రెయిన్ విషయానికి వెళ్తాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే జీద్ అలీలోని ఒక బిల్డింగ్లో మంటలు చెలరేగాయి. ఈ మంటల్లో ఇద్దరు మహిళలు, ఒక చిన్న బాబు ఇరుక్కుపోయాడు అనమాట. సివిల్ డిఫెన్స్ అధికారులు ఆటోటిన వచ్చి వాళ్ళని ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కాపాడారు. సో నెక్స్ట్ అవుట్డోర్లో వర్క్ బ్యాన్ చేసి, ఈ 3 నెలల్లో అవుట్డోర్లో వర్క్ బ్యాన్ చేసి చాలామందికి సన్స్ట్రోక్ తగలకుండా, ఆరోగ్యం పాడవకుండా కాపాడమని చెప్పి లేబర్ మినిస్టర్ వారు ఒక అప్డేట్ జారీ చేశారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారండి. అదేంటంటే హమద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గుండా సో కొందరు ప్రయాణించే మిత్రులకి ఎటువంటి లగేజ్ ఉండదు, ఓన్లీ జస్ట్ హ్యాండ్ లగేజ్తో కొందరు ట్రావెల్ చేస్తారు నార్మల్గా. అయితే ఇటువంటి వారు ఎవరికైతే లగేజ్ ఉందో అటువంటి వారి లగేజ్కు హెల్ప్ చేద్దామని చెప్పి వీళ్ళ బోర్డింగ్లో పాస్ దయాలో వేయించుకుంటారనమాట. సో ఈ విధంగా చేయడం వలన ప్రమాదంలో పడే అవకాశం ఉంది. పొరపాటును కూడా వేరే వాళ్ళ లగేజు మీ లగేజ్లో వేసుకోవద్దు, ఇది చాలా ప్రమాదకరమైన చర్య అని చెప్పి ఖతర్ పోలీసులు ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. So next VPN, virtual private network ఖతర్లో వాడచ్చా? చాలా మిత్రులు కామెంట్ పెడుతున్నారు. సో వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ అనేది ఒక బైపాస్ కీ అండి. ఇది వెబ్సైట్స్ని మన బైపాస్ చేసి చూడడానికి అనమాట. అయితే మీరు జస్ట్ VPN use చేసి వాట్సాప్ కాలింగ్, వాట్సాప్ మెసేజ్ ఇటువంటికైతే ప్రాబ్లం లేదు. అయితే టిక్టాక్ చూస్తున్నారు ఇటువంటికైతే ప్రాబ్లం లేదు. కానీ కొన్ని బ్లాక్ చేసిన ప్రతి దేశంలో కొన్ని సైట్స్ బ్లాక్ చేసి ఉంటాయి. బ్లాక్ చేసిన సైట్స్ని మీరు లైక్ పోర్న్ కంటెంట్ ఉన్న వెబ్సైట్స్ని మీరు ఓపెన్ చేసి చూస్తే అది ఒక ప్రమాదకరమైన చర్య. మీ మీద కేసు కూడా ఫైల్ అయ్యే అవకాశం ఉంది, అరెస్టులు కూడా చేసే అవకాశం ఉంది. అటువంటి వెబ్సైట్ని ఓపెన్ చేస్తే మీ ఆటోమేటిక్గా గూగుల్ వాళ్ళు మీకు మెసేజ్ పంపించేస్తారు, సో ఇది అన్ఆథరైజ్డ్ వెబ్సైట్స్ని ఓపెన్ చేస్తున్నామని చెప్పి. సో అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. VPN మీరు జస్ట్ వాట్సాప్ కాలింగ్ వాడితే, ఇంతవరకు వాట్సాప్ కాలింగ్ వాడడం వల్ల ఎవరి మీద కేసులు పెట్టారని ఎప్పుడు మనం వినలేదు, చదువుకోలేదు కూడా. సో అందువల్ల జాగ్రత్తగా ఉండండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.